Rebel star Prabhas lineup చేసిన సినిమాలు చూస్తుంటే వావ్ అని అందరూ అనాల్సిందే. ఎందుకంటే గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తూనే ఉన్నారు. సలార్, కల్కి ఇచ్చిన హిట్తో ప్రభాస్ గారు స్పీడ్ పెంచేశారు. సలార్, కల్కి ఎంత పెద్ద విజయాన్ని అందుకున్నాయో మనందరికీ తెలుసు. ఇక ఇప్పుడు ప్రభాస్ బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్తో బిజీగా ఉన్నారు. త్వరలోనే రాజ్సాబ్తో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలాగే ఇది కాకుండా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఒక సినిమా అయితే చేస్తున్నారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాకి స్పిరిట్ అనే టైటిల్ని కూడా ఖరారు చేశారు. అలాగే ఈ సినిమాలో ప్రభాస్ గారు ఒక పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు అనే టాక్ అయితే ఉంది. ఇదిలా ఉంటే ఇప్పుడు స్పిరిట్ సినిమా గురించి ఒక ఆసక్తిమైన వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. సందీప్ రెడ్డి స్పిరిట్ పవర్ఫుల్ కథతో తెరకెక్కుతున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ తండ్రి పాత్ర చాలా కీలకంగా ఉంటుంది అని తెలుస్తుంది. కానీ ఈ తండ్రి పాత్ర కోసం ఒక మెగా హీరోని అయితే ఓకే అయినట్టు ఇండస్ట్రీ టాక్. అదే గనక నిజమైతే ఎవరు ఊహించని విధంగా రేంజ్లో సినిమా అయితే ఉంటుంది అని పబ్లిక్ టాక్. మరి ఈ వార్తలో నిజమెంత అన్నది మన సినిమా చూస్తే కానీ తెలియదు.